Soundarya Lahari 3వ శ్లోకం. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబక మకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం ద్రంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. దీని భావం, అమ్మా, నీ పద్మం వంటి పాదం యొక్క పరాగరేణువు లోపల అజ్ఞానం అనే చీకటితో ఉండే వాళ్లకు సూర్యుడు ఉదయించే పట్టణం వంటిది. మందబుద్ధి కల వాళ్ళను జడులు అంటారు. అలాంటి జడులకు అమ్మ పాదపద్మ పరాగలేశం చైతన్యం అనే చేతిలో ఉన్న పూలగుత్తిలోని మకరందం వంటిది. దరిద్రులకు అమ్మ పరాగలేశం చింతామణి గుణాల రాశి. జనన మరణాలను సంసారం అంటారు. ఈ సంసారం సముద్రం వంటిది. సముద్రం యొక్క లోతు తెలియడం చాలా కష్టం. జనన మరణ రూప సంసారానికి కూడా అంతులేదు. అమ్మ పాద పరాగ కణం సంసార సముద్రంలో మునిగిన వాళ్ళను విష్ణువు వరాహ అవతారం ఎత్తి సముద్రంలో మునిగిన భూమిని ఉద్ధరించిన విధంగా ఉద్ధరిస్తుంది.